ఏమైంది? వెళ్ళిపోయింది. ఎందుకు వెళ్ళిపోయింది అని అంటే మనం ఆలోచన చేసినట్లయితే ప్రియమైన దేవుని సంగమా, మీరు చదవండి. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ యొక్క యెహెజ్కేలు గ్రంథాన్ని మనం చదువుతూ ఉన్నప్పుడు అక్కడ అన్యాయము అక్రమము బాగా పెరిగిపోయింది. ఏం పెరిగిపోయిందండి? అన్యాయము అక్రమము. మీరు చూడండి, వారు ఎక్కువ విగ్రహారాధన చేసినట్లే మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అలాగే వడ్డీలకు పుచ్చుకోవడం కూడా ఎక్కువ జరుగుతూ ఉంది. అక్రమముగా వారు వసూలు చేస్తూ ఉన్నారు. ఏ దేశములో అయితే, ఏ ప్రజల మధ్య అయితే అన్యాయము అక్రమము ఉంటుందో అక్కడ దేవునికి చోటు ఉండదు. అది మనుషులమైన, అది పట్టణమైన, అది దేశమైనా, మరి ఏదైనా కావచ్చు కాక, కానీ ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, అక్కడ అన్యాయము అక్రమము ఎక్కడైతే జరుగుతుందో అక్కడ దేవుడు ఉండలేడు. ఎందుకనంటే ఆయన పరిశు